వారానికి 4 సార్లు ఇలా చపాతీలు చేసుకొని తిన్నారంటే చాలా హెల్తీగా తయారవుతారు. నేను చపాతీలు ఈ మునగాకుతో చేశానండి. మునగాకుతో చేసిన చపాతీలు చాలా టేస్టీగా ఉంటాయి. మునగాకు హెల్త్కి చాలా మంచిది. దీన్ని బంగారం అని కూడా పిలుస్తారు. 300 రోగాల్ని నివారిస్తుంది, మన డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది, పొట్టలో ఉన్న ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుంది. దాంతోపాటు డయాబెటీస్ పేషెంట్స్కి అయితే చాలా మంచిది. కాల్షియాన్ని కూడా మనకు చాలా మంచి కాల్షియం అనేది దీంట్లో ఉంటుంది. మునగాకు ఎలాగైనా వీక్లీ 4 టైమ్స్ అయినా మనం దీన్ని కన్జ్యూమ్ చేయాలి. మీరు ఎలా అయినా తీసుకోవచ్చు, కర్రీ అయినా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. కానీ పిల్లలకి తినిపించడం చాలా కష్టం అవుతుంది. ఇలా చపాతీలు చేసి పెట్టారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. దీంతో చపాతీ చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో మొత్తం తప్పకుండా వాచ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే friends, welcome back AF kitchen. ఇలా నీట్గా వాష్ చేసుకున్న మునగాకుని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మునగాకు మనం చపాతీలు చేసే క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక కప్పు చపాతీకి ఒక కప్పు వరకు మునగాకుని తీసుకున్నాను. టేస్ట్ కోసం దీంట్లో కొంచెం కొత్తిమీరని వేస్తున్నాను. దాంతోపాటు ఒక 2-3 పచ్చిమిర్చిని వేస్తున్నాను. అంతే, అల్లం ముక్క వేస్తున్నాను. ఇలా వేసి ఒక కప్పుకి హాఫ్ కప్పు వాటర్ వేస్తున్నాను. ఇలా హాఫ్ కప్పు లేదా కొంచెం తక్కువ వేసుకొని వాటర్ మెత్తగా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టడం వల్ల ఈజీగా మనం పిండిలో కలిసిపోతుంది. ఇప్పుడు ఇలా ఒక కప్పు పిండిని తీసుకొని దీంట్లో వాము వేసుకుంటున్నాను. వాము వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాను. చపాతీలో కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ప్యూరీని కొంచెం కొంచెం వేసుకుంటూ మనం చపాతీ పిండిలా దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేటప్పుడు నాకు లైట్గా ఆకు స్మెల్ అయితే వస్తుంది, మునగాకు స్మెల్. చపాతీలు ఎలా వస్తాయా ఏంటా అని చాలా భయపడ్డాను. అంటే పిల్లలు తినలేస్తారా లేదా అన్నట్టు అలా అనిపించింది. కానీ ఇది చపాతీ చేసిన తర్వాత అసలు ఆ స్మెల్లే లేదు, చాలా బాగొచ్చాయి. ఇలా మనం సాఫ్ట్గా చపాతీకి అయితే ఎలా చేసుకుంటామో అలా పిండిని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేయండి. ఇలా 5 మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత నేను ఇప్పుడు పిండిని తీసుకొని మళ్ళీ మంచిగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మనం చపాతీలు చేసే విధంగా బాల్స్ని చేసుకోవాలి. చేసుకొని ఎలా కావాలంటే అలా చపాతీని చేసుకోవచ్చు. రౌండ్గా చేసుకోవచ్చు, స్క్వేర్గా చేసుకోవచ్చు. మనం ఎప్పుడు చేసే చపాతీలు ఎలా చేసుకుంటామో అలా చపాతీలు చేసుకోవచ్చు. నేనైతే మీకు స్క్వేర్గా ఇక్కడ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే చాలామంది స్క్వేర్గా చేయడానికి ట్రై చేస్తుంటారు. ఇలా చేయండి, స్క్వేర్గా మంచిగా వస్తుంది. దీంట్లో లేయర్స్ కూడా వస్తుంది. ఇలా చపాతీని ప్రెస్ చేసుకున్న తర్వాత లైట్ ఆయిల్ అప్లై చేసుకోండి, ఎక్కువ కాదు. ఇలా పొడి పిండి చల్లుకొని ఇప్పుడు పొడిపిండి చల్లుకున్న తర్వాత ఒక నైఫ్ తీసుకొని ఇలా కట్ పెట్టుకోవాలి. ఇటు రెండు సైడ్లు, ఇటువైపు రెండు సేమ్ ఇలా కట్ పెట్టుకున్న తర్వాత ఫోల్డ్ దీంట్లో వీడియోలో చూపించినట్టుగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు చపాతీ మంచి లేయర్స్ అనేది వస్తుంది. ఇలా అన్ని ఫోల్డ్ చేసి ఇలా ఇన్ని ఫోల్డ్స్ అనేది మనకు చపాతీలో వస్తుంది. దాని తర్వాత పొడి పిండి వేసుకొని చపాతీని ప్రెస్ చేసుకోవటమే. చాలా తక్కువ ఆయిల్ అప్లై చేసి చపాతీలు చేసుకోవటానికి ప్రయత్నించండి. ఎందుకంటే హెల్దీ రెసిపీస్ని హెల్దీగా తినటమే మంచిది. ఇలా చపాతీని ప్రెస్ చేసుకుంటే మీకు స్క్వేర్ చపాతీ అనేది రెడీ అవుతుంది. దీనిపైన నేను పిల్లలు మంచిగా కనిపించాలని దీనిపైన కొన్ని నువ్వులను వేసుకొని ప్రెస్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల వాళ్ళకి లుక్ కూడా చూడటానికి బాగుంటుంది, తినడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఇలా చపాతీని ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చపాతీ అనేది మనకు రెడీ అయిపోతుంది. కావాలంటే నార్మల్ మనం ఎప్పుడు చేసుకునే చపాతీలా రౌండ్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన పెనం ఉంచుకొని నేను లైట్గా ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇలా అప్లై చేసిన తర్వాత పెనం హీట్ అయిపోయింది. ఇప్పుడు చపాతీని వేసుకొని మంచిగా రెండు సైడ్లు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో మనం మునగాకు వేసాము, లైట్గా స్మెల్ ఉంటుంది. మంచిగా రెండు సైడ్లు కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని కాల్చుకున్నామంటే ఆ స్మెల్ అనేది అస్సలు ఉండదు. చాలా టేస్టీ, చాలా హెల్దీ, 300 రోగాల్ని నివారించే ఈ మునగాకు పరోటాస్ మనం వారానికి 4 సార్లు లేదా వీక్ మొత్తం ఇలా డైలీ తీసుకున్న మన హెల్త్కి చాలా మంచిది. పొట్టలో ఉన్న ఇన్ఫెక్షన్ని దూరం చేస్తుంది. ఎవరైనా ప్రోటీన్ దీంట్లో అధికంగా ఉంటుంది, ప్రోటీన్ తినకూడదు, మటన్ అలాంటివి తినొద్దు, చికెన్ తినొద్దు అలాంటి వాళ్ళు ప్రోటీన్ లేక బాధపడుతుంటారు కదా, అలాంటప్పుడు ఇలాంటి వెజ్ ప్రోటీన్ని తీసుకోవచ్చు. ఇలా కావాలంటే రౌండ్గా కూడా మనం ఎప్పుడు చేసే చపాతీలా ఇలా చపాతీల్ని ప్రెస్ చేసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాలంటే ఇలా పుల్కాల్లా కూడా చేసుకోవచ్చు. లైట్గా ఆయిల్ లేదా ఘీ అప్లై చేసుకొని చేసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, తప్పకుండా లైక్ చేయండి. నేను ఈ రెసిపీ ఎలా ఉందో నేను అదే చెప్తున్నాను. చేసేటప్పుడు లైట్ స్మెల్ వచ్చింది, కానీ మంచి కలర్ వచ్చింది అంతవరకు ఇలా చపాతీల్ని కాల్చుకున్నామంటే అస్సలు స్మెల్ లేదు. మా సారు మొత్తం తినేశారు, అంత టేస్టీగా ఉన్నాయి ఈ చపాతీలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.